హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి బుధవారం రోజుది. అనుకోకుండా 2 రోజులు భద్రాచలం అయితే వెళ్ళామండి. మేము దేవుళ్ళ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో దేవుళ్ళందరికీ కొబ్బరికాయలు కొట్టుకొని స్టార్ట్ అవుతామండి. ఇంకా ఇంట్లో అయితే ఉదయం పూజ బాగా చేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్కి నేను ఇంట్లోనే రెడీ చేస్తున్నాను. వంకాయ ఫ్రై చేశాను, టమాటా పచ్చడి చేశాను, వెజిటేబుల్స్ ఫ్రై చేశాను, చపాతీ రెడీ చేసి ఇంకా అన్నీ సర్దేసుకొని ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యామండి. కరెక్ట్గా మీకు మేము 1కి స్టార్ట్ అయిపోయాము. మధ్యలో లంచ్కి కూడా ఆగామండి, 3కి ఆగాము. మధ్యలో ఇంకా చెట్ల మధ్యలో కూర్చొని అందరము మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే లంచ్ అయితే మేము తీసుకొచ్చిన తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. చూస్తున్నారు కదా, రోడ్ల పైన ఇప్పుడు వరి కోతల సీజన్ కదా అండి, వడ్లన్నీ ఆరిపోసారు. మేము 1కి స్టార్ట్ అయిపోయామని చెప్పాను కదా, భద్రాచలం వచ్చేసరికి 7. ఇక్కడ చూసారు కదా అండి, భద్రాచలంకి అయితే ఎంట్రీ అయ్యాము. మా ఇంటి దగ్గర నుండి భద్రాచలానికి 370 కిలోమీటర్లు అయితే ఉందండి. రోడ్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా భద్రాచలం వచ్చేసామని చెప్పాం కదా, ఈ లాడ్జీలో మేమైతే రూమ్ తీసుకున్నామండి. మేము వెళ్ళిన 2 రోజులు కొంచెం వెదర్ అయితే కూల్గా ఉందండి, అంత పెద్దగా వేడిగా అయితే లేదు. పబ్లిక్ కూడా అంత పెద్దగా ఏం లేరండి, ఎందుకంటే శ్రీరామనవమి అయిపోయింది కదా, పబ్లిక్ కూడా కొంచెం తక్కువగా అనిపించిందండి. రూమ్ తీసుకున్నాం. మేము తీసుకున్న రూము ఇదండి, AC room. Non AC room అయితే 700, ఏసీ రూమ్ అయితే 1450 చెప్పారండి. ఇప్పుడు పబ్లిక్ లేరు కాబట్టి తక్కువగా ఇచ్చారు. పబ్లిక్ ఉన్నారంటే 2000, 4000, 5000 ఉంటుందట అండి. ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత నైట్ మళ్ళీ మేము దర్శనం చేసుకొని రూమ్కి అయితే వచ్చేసామండి. బయటనే టిఫిన్ తిన్నాము నైట్ గుడి దగ్గర. ఇంకా పడుకున్న తర్వాత ఉదయం లేచి మళ్ళీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత గుడికి అయితే వచ్చేసామండి. ఇంకా గుడి దగ్గర కొబ్బరికాయలున్న పువ్వులు తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతంగా అనిపించిందో. నైట్ దర్శనానికి అయితే మాకు దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్లోనే దర్శనం చేసుకొని వచ్చేసామండి బయటికి. అంత పెద్దగా పబ్లిక్ లేరు, ఉదయం కొంచెం ఉన్నారండి. మామూలుగా మనం సండే సాటర్డే కన్నా వర్కింగ్ డేలో టెంపుల్స్కి వెళ్తే బెటర్ అండి. ఎందుకంటే పబ్లిక్ అంతా పెద్దగా ఉండరు, తొక్కిసలాట ఉండదు, ప్రశాంతంగా దేవునికి అయితే దండం పెట్టుకోవచ్చు అండి. మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్తాం, ఇంత జర్నీ చేస్తాం కదా, ఒక్క 2 నిమిషాలే అంత తొక్కిసలాట వెళ్ళడము రావడం అనిపిస్తుంటుంది. మేము ఎప్పుడైనా కూడా వీకెండ్ డే అయితే వెళ్ళామండి. ఇట్లా వర్కింగ్ డేలో వెళ్తేనే మంచిగా ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకు రావచ్చు. మాకు కూడా సండే సాటర్డే అయితే అసలుగా కుదరదండి. ఇలా బుధవారం గురువారం అయితే ఇంకా దేవుళ్ళ దగ్గరికి అయితే ప్లాన్ చేసుకుంటాం. అనుకోకుండా ప్లాన్ చేసుకున్నానే హ్యాపీనెస్ ఎక్కువ ఇస్తూ ఉంటాయండి మా లైఫ్లో మాత్రము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అండి, టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము ఇక్కడ చెప్పులు ఇప్పేసి ఫోన్లు పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామండి.
అర్చన చేపించుకున్నామండి. హస్బెండ్ అండ్ వైఫ్కి వచ్చేసి 300 రూపీస్, ఇంకా పిల్లలకి మా అత్తయ్యకు 100 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. గర్భగుడిలోకి వెళ్ళి అర్చన చేపించుకొని రాముల వారు అయితే ఎంత బాగున్నారండి. అసలు దగ్గర కూర్చొని దేవుళ్ళని చూస్తూ ఉంటే ఎంత కన్నుల పండుగ అనిపించిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. నైట్ వెళ్ళినప్పుడు దూరం నుండి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఉదయం టైంలో ఇంకా ఇట్లా పట్టు వస్త్రాలు వేసుకొని మంచిగా గర్భగుడిలో దేవుని దర్శనం చేసుకొని ఆ గోత్రాలు చదివించుకొని ఎంత బాగా అనిపించింది అంటే చాలా సంతోషాన్ని అనిపించిందండి నాకైతే. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ప్రసాదాలు తీసేసుకొని కుంకుమ గాజులు తీసుకున్న తర్వాత రూమ్కి వచ్చేసి మేము ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇంకా పాపికొండలకు స్టార్ట్ అయిపోయామండి. పాపికొండలకు వెళ్ళడానికి 2 గంటలు 72 కిలోమీటర్లు ఉందండి. రోడ్ అయితే అస్సలు బాగాలేదండి, అసలు సింగిల్ రోడ్ అన్నమాట. కానీ అక్కడైతే చిన్న చిన్న ఊర్లు అయితే ఎంత బాగున్నాయండి. అక్కడ సంతలు జరుగుతున్నాయి, గిరిజనే కదా, ఎంత బాగున్నాయండి. చిన్న చిన్న గుడిసెలు, మనకి ఇంత పెద్ద పెద్ద ఇల్లులు ఉంటే ఇంకా పెద్దగా కావాలి అనుకుంటాం కదండి. వాళ్ళు కరెంటు లేకుండా చిన్న చిన్న గుడిసెలు, కానీ ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయండి. ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా మేము లేట్ అవుతుంది అనుకున్నామండి, కానీ మా వారైతే స్పీడ్ స్పీడ్గా పాపికొండలకైతే తీసుకొచ్చాడండి. ఇక్కడ చూస్తున్నారుగా మెట్లు దిగుతున్నాం. ఇక్కడ ఎండ కొట్టకుండా మొత్తం గ్రీన్ పరద అయితే కట్టేశారండి. ఇక్కడ ఇంకా టికెట్ వచ్చేసి పర్ నెంబర్కి వచ్చేసి 950 రూపీస్ అండి. ఇక్కడ టికెట్ తీసుకున్నాము. ఉదయము టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ పెడతారు. మేమైతే ఇక్కడ ఉదయం తిన్నాము. ఒకసారి టేస్ట్ చూద్దామని అత్తయ్య ఉప్మా ఉన్ను ఇడ్లీ పెట్టించుకుందండి. ఉప్మా, ఇడ్లీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ పెట్టారండి. చాలా బాగుంది. ఇంకా తిన్న తర్వాత ఇక్కడ ఐడి కార్డ్స్ ఇచ్చారండి. మనం ఐడి కార్డ్స్ వేసుకొని బోటింగ్లోకి అయితే వెళ్ళిపోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బోటింగ్ అయితే వచ్చేసాము. బోటింగ్కి వచ్చిన తర్వాత అందరం కూర్చున్నామండి. బోటింగ్లో అయితే ఒక 5 మెంబర్స్ అబ్బాయిలు అయితే ఉన్నారు. ఉన్న తర్వాత ఒక్కొక్క ఇద్దరిని అయితే ఈ విధంగా పిలిచారండి. వీళ్ళు నిజామాబాద్ అట. వీళ్ళిద్దరిని హస్బెండ్ అండ్ వైఫ్ని పిలిచి వాళ్ళ పేర్లను అడిగి, వాళ్ళ మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని అడిగి, ముద్దు పేర్లు ఏమని పిలుచుకుంటారు, మీరు గొడవలు పడతారా అని అడిగి వాళ్ళకు మళ్ళీ మ్యారేజ్ అయితే ఈ విధంగా చేపించారండి. చాలా బాగా అనిపించింది. వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. ఎందుకంటే 20 సంవత్సరాల ముందు మ్యారేజ్ చేసుకున్నారు కదా. తర్వాత ఈ విధంగా తెరగట్టి తర్వాత అక్షంతలు వేపించేసుకొని 7 అడుగులు నడిపించేసి తర్వాత వాళ్ళతోటి డ్యాన్స్ కూడా చేపించారండి. వీళ్ళిద్దరు ఉంటారు కదా పిల్లలు, వీళ్ళు ఇలా సాంగ్ చేస్తూ వాళ్ళనైతే ఎంటర్టైన్మెంట్ అయితే చాలా బాగా చేశారండి. బోట్లో ఉన్న వాళ్ళు డ్యాన్సులు వేశారు. తర్వాత మాకందరికీ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి అక్షంతలు ఇచ్చేసి వాళ్ళను ఆశీర్వదించమని ఇచ్చారు. తర్వాత వాళ్ళతోటి కొన్ని ఫోటోలు దిగామండి. ఇక్కడ చూస్తారు కదా, సప్త పదులు కూడా నడిపించారండి. చాలా బాగా ఎంజాయ్ అయితే అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ బోటింగ్లో వెళ్ళిన తర్వాత మాట్లాడి తర్వాత కొన్ని కొన్ని కామెడీలు చేస్తూ ఈ విధంగా అయితే చేపించారండి. తర్వాత మళ్ళీ కపుల్స్ లాగా కూడా పిలిచారు.
ఒక 3 కపుల్స్ అయితే పిలిచారండి. మమ్మల్ని కూడా పిలిచారనమాట. మాతోటి కూడా డ్యాన్సులు వేయించేశారు. కొంతమంది అయితే సిగ్గుపడుతున్నాము. ముందు మేము వేస్తున్నాం, మాలాగా మీరు వేయండి అని ఇక్కడ కింద దిగి ఇద్దరు అబ్బాయిలు అయితే వేస్తున్నారు. వాళ్ళు వేస్తూ ఉంటూ మేము వాళ్ళని చూసుకుంటూ వేసామండి. చాలా ఫుల్ ఎంజాయ్ చేశారు. తర్వాత మీరేం చేస్తారు, ఒక్కొక్కరిని మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది, గొడవలు పడతారా, అది ఇది అని కూడా చాలా చాలా ఫన్నీ మాటలు అయితే చాలా మాట్లాడారండి. వాళ్ళు అంటూ ఉన్నారు. తర్వాత అంత మాట్లాడిన తర్వాత మేము ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదండి, ఎందుకంటే మీరు ఎక్కడి నుండో వచ్చారు కదా, బోట్లో ఉన్నంతసేపు మీ టెన్షన్లు అన్నీ మర్చిపోయి ఇక్కడ ఎంజాయ్ చేయాలి అంతవరకే. మీరెవరో మాకు తెలియదు, మేమెవరో మీకు తెలియదు. ఇక్కడ ఉన్నంత వరకు అందరము అయిన వాళ్ళలాగా ఫుల్ ఎంజాయ్ చేయాలన్నమాట అని వాళ్ళు చెప్పి ఈ విధంగా మాతోటైతే అందరితోటి డ్యాన్స్లు అయితే ఏమిచ్చేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మోకాళ్ళ మీద నిలబడి ఇక్కడ కూర్చోబెట్టి కూడా డ్యాన్స్ చేయించేశారు. కొంతమంది అయితే మేమైతే కొందరం అయితే చేయలేకపోయాము. తర్వాత బాహుబలి సాంగ్స్ అండి, వీళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళండి, ఒక 10 మెంబర్స్ వచ్చారు. వీళ్ళైతే ఎంత ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఆ టెన్షన్స్ అంతా వెళ్ళిపోయింది అనిపించింది వాళ్ళు డ్యాన్స్లు అయితే చేస్తుంటే. చాలా ఫుల్ ఎంజాయ్ చేశారండి. బాహుబలి సాంగ్ అయితే చాలా బాగా చేశారు ఇద్దరు అబ్బాయిలు అయితే. ఇక్కడ చూశారు కదా అండి, వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. టీచర్స్ గ్రూప్ కూడా వచ్చిందండి. ఆ అమ్మాయిలు అయితే కూడా చాలా బాగా చేశారండి. ఇవంతా అయిపోయిన తర్వాత మధ్యలో శంకరుని గుడి ఉంటుందండి. అక్కడ బోటింగ్ అనేది ఆపారు. ఆపిన తర్వాత ఒక 20 మినిట్స్ దేవుని దర్శనం చేసుకొని రమ్మని చెప్పారండి. ఎంత బాగుందో వ్యూ అయితే. ఇక్కడ చెట్టు చూసారా అండి, నీళ్ళన్నీ పోయి ఏర్లు అనేటి పైకి తేలినాయండి. కానీ చెట్టు మాత్రం ఉన్నదండి. ఇక్కడ పెద్ద చెట్టు ఉండే, ఆ చెట్టు కూడా విరిగిపోయిందట. మేము దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసామండి. అక్కడ నీళ్లు పారుతూ ఉంటాయి. ఆ నీళ్ళల్లో కొన్ని ఫొటోస్ దిగి ఇంకా ముఖం కడుక్కొని దేవుని దర్శన చేసుకొని ఇక్కడ శంకరుని టెంపుల్ మాత్రమే ఉంటుందండి. అక్కడ ఒక్కటేసారి మాత్రమే గంట కొట్టాలట అండి. 2-3 సార్లు గంట అనేది కొట్టకూడదట. అక్కడ ఇంకా బొంగు చికెన్ అనేది అమ్ముతున్నారు. మనం ఆర్డర్ ఇచ్చి వెళితే 20 మినిట్స్లో రెడీ చేసి ఇస్తామని చెప్పారు. మేమైతే ఆర్డర్ చేయలేదండి, కొంతమంది అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ చూశారు కదా అండి, వ్యూ ఎంత బాగుందోనండి. ఈ బోట్ వస్తుంది కదా, ఈ బోట్ అనేది రాజమండ్రికి వెళ్తుందట అండి.
పెడతారు.
ఇక్కడ నుండి భద్రాచలం పాపికొండలకు వచ్చిన వాళ్ళు ఇక్కడ నుండి రాజమండ్రికి బోటులోని వెళ్ళవచ్చట అండి.
రాజమండ్రి వెళ్ళాలంటే అక్కడ చెప్పేసి మన వేరే బోట్ షిప్ పెడతారు. ఇలా చేంజ్ చేస్తూ ఉంటారు. చూడండి, మన బోటుకి రైట్ లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుంచి పాపం ఫోర్త్ క్లోజ్ ఇక్కడ నుంచి రిటర్న్ అవుతుంది.
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అస్సలు ఎంత బాగా మనకు రోజంతా ఎన్నో పనులు ఉంటూ ఉంటాయి, టెన్షన్లు పడుతూ ఉంటాం కదా.
ఈ రిటర్న్ జర్నీ మళ్ళీ పాపం స్టార్ట్ అవుతుంది. కింద స్పీడ్ తీసుకోవచ్చు. కింద
ఇట్లా ఒక 2-3 మంత్స్కి ఒకసారి ఇట్లా ఫ్యామిలీ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కానీ ఇట్లా ఎంజాయ్ చేయడానికి వస్తే ఎంత బాగుంటుంది తెలుసా అండి.
పాపాలన్నీ ఇక్కడ వదిలేసి మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చండి.
పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ మధ్యలో, ఆ కొండల మధ్యలో ఎంత బాగుందంటే మేము చాలా వరకు ఎంజాయ్ మూడ్లోనే ఉన్నామండి.
కొత్త పాపాలు చూడండి, మన
కొన్ని కొన్ని నేను వీడియోలు అయితే తీశాను. ఇక్కడ చూసారంటే ఇక్కడ ఒక 15 ఇల్లులు ఉంటాయట అండి. వాళ్ళకైతే అస్సలు కరెంటు కూడా ఉండదట. వాళ్ళు ఏదన్నా కొనుక్కొచ్చుకోవాలంటే ఒక 10-15 మంది పడవ ఉంటుంది కదా, చిన్న పడవ, ఆ పడవలో ఎక్కి సంతకు వచ్చి ఆ సంతలో కూరగాయలైనా సరే, ఇంట్లో సామాన్లైనా సరే, వాళ్ళు ఏమదన్నా అమ్మాలన్నా సరే వాళ్ళు అక్కడికి వచ్చి అమ్మేసి ఆ డబ్బులతోటి సరుకులు తీసుకొచ్చుకొని ఉండాలట. అక్కడ వాళ్ళకి కరెంటు కూడా ఇప్పటి వరకు అనేది లేదట అండి. ఎంత చూడండి, ఎంత బాగా అంటే మాత్రము ఇది పాపికొండలు 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుందట అండి.
Thank you so much and welcome, sir.
పోలవరం ప్రాజెక్ట్ అయిపోతే మాత్రం చెప్పారండి. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కింద అయితే ఫుడ్ పెడుతున్నారండి. పులిహోర, కేసరి, తర్వాత వైట్ రైస్, వంకాయ టమాటా, సాంబారు, టమాటా చట్నీ, పాపడాలు, ఇంకా క్యాబేజీ ఫ్రై చాలా బాగా చేశారండి. బాగుంది ఫుడ్ అయితే. ఇంకా ఈవినింగ్ బోటు దిగిన తర్వాత తిరిగి ఇంటికి అయితే వచ్చేసాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి.